హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రామ్శెట్టి జ్యోతిని. ఈరోజు మనం ఎంతో సులభంగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చికెన్ మసాలా కర్రీని తయారు చేసుకుందాం. దానికంటే ముందుగా మన ఛానల్కి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. ముందుగా చికెన్ మసాలా కర్రీ కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఆవాలు, పట్టా లవంగాలు, యాలకులు, తర్వాత వచ్చి కరివేపాకు, కొత్తిమీర, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లం, మసాలా పేస్ట్ ఈ విధంగా తయారు చేసుకోవాలి. నెక్స్ట్ చికెన్ని బాగా శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసిన తర్వాత దాన్ని ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు వేసి బాగా మ్యాగ్నేట్ చేసి ఒక ఐదు నిమిషాలు ఫ్రిడ్జ్లో ఉంచి తీసుకోవాలి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేద్దాం. ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తామన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా చేసుకున్న ఆవాలు, పట్టా లవంగాలు, యాలకులు ఆయిల్లో వేద్దాం. అలా హీట్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా, అవి బాగా రోస్ట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా వేసుకున్నాం కదా, అది దీంట్లో వేయాలి. మసాలా బాగా పచ్చివాసన పోయేదాకా మంచిగా రోస్ట్ చేయాలి. ఇది కలర్ చేంజ్ అవుతుంది, కాస్త రెడ్డిష్ కలర్లో వస్తుంది. అప్పుడు దాకా ఇది కాస్త బాగా పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకున్నాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలాగ ఎర్రగా రోస్ట్ అయిందో. దీంట్లో నుంచి ఆయిల్ చూడండి ఎలా బయటకు వస్తుందో, అట్లా వచ్చే వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు మనం ఈ గ్రేవీలో ఇలాగా వేసేద్దాం. ఇట్లా వేసిన చికెన్ని బాగా ఇలా లో పై నుంచి కిందకి, కింద నుంచి పైకి బాగా కలపాలి. ఈ మసాలా అంతా ఆ చికెన్కి బాగా మ్యాగ్నేట్ అయ్యింది. బాగా తిప్పాలి. బాగా దాన్ని మిక్స్ చేసిన తర్వాత హాఫ్ గ్లాస్ చూడండి, హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని చికెన్ పైన అంతా ఇలాగా వేయాలి.
అంజి అట్లా వాటర్ వేసిన దాన్ని బాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మీకు ఉప్పు కారము బాగా చెక్ చేసుకోవాలి. బాగా తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, సరిపోయింది అనుకుంటే ఇంకా అవసరం లేదు. ఆల్రెడీ ముందుగా మ్యాగ్నేట్ చేసిన దాంట్లో సాల్ట్ వేసాము, చూసుకొని వేసుకోండి. హాఫ్ గ్లాస్ వాటర్ పోసాను, అది నాకు గ్రేవీ కావాలి కాబట్టి ఇంకొక వన్ గ్లాస్ వాటర్ పోసి ఈ విధంగా ఈ కన్ దాంట్లో చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకున్న దాన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మూత వేసి క్లోజ్ చేసి పెడదాము. ఫుల్ మంట పెట్టండి. ఇట్లాగా క్లోజ్ చేసి ఫిఫ్టీన్ మినిట్స్ దాకా హై ఫ్లేమ్ పెట్టేసి మంచిగా ఉడకనిద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము ఎలా బాయిల్ అవుతుందో ఉడుకుతుందో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి మంచిగా ఎలా ఉందో చూడండి. ఇది కాస్త మనకు ఎక్కువ వాటర్ కనిపిస్తుంది కదా, మనకు మసాలా కర్రీ రైస్లో కలుపుకోవాలంటే ఈ విధంగా వాటర్ వాటర్గా ఉంటే బాగుండదు కాబట్టి మనం వేసిన మసాలా ఈ వాటర్ దగ్గర పడతాయి, అప్పుడు కొద్దిగా చిక్కబడుతుంది అనమాట. రెండు కలిసిపోయి బాగా చిక్కబడుతుంది. అప్పుడు దాకా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో టెస్ట్ చేసుకుంటా ఉండండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ట్వంటీ మినిట్స్ అయ్యింది. ఇంతకుముందు ఒకసారి ఓపెన్ చేసి చూసాము, మళ్ళీ ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తాను చూడండి. మాకైతే మంచి స్మెల్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి చిక్కబడింది చూడండి, మసాలా అంతా దగ్గరకు వచ్చి వాటర్ గ్రేవీ మొత్తం తగ్గి చిక్కగా వచ్చింది చూడండి. చూడండి చూసేదానికి ఎంత అందంగా ఉందో చూడండి, బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, మన చికెన్ ఏమో చికెన్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను మీకు, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవైతే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ బటన్ని ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు ఏ వీడియో అప్లోడ్ చేసినా మీ దాకా చేరుతుంది. ఇది చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మనం చికెన్ మసాలా కర్రీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చే సర్వ్ చేసుకుందాము ప్లేట్లోకి. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతో రుచికరమైన చికెన్ మసాలా గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేసేసుకున్నాం. ఇంకా తిందాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజుతో ఈ వీడియో అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీ అందరికీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ మీ ముందుకు వస్తుంది రామ్ శెట్టి జ్యోతి.